నమస్తే, welcome to fast news. నేను కవి. ఇక డీటెయిల్స్ చూద్దాం. అన్నమయ్య జిల్లా ఇమాం మౌసాల్ పూజారీలకు గౌరవ వేతనం ఇవ్వాలని రాయచోటిలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వైఎస్ఆర్సీపీ మైనారిటీ విభాగం జిల్లా అధ్యక్షుడు బేపారి అహ్మద్ ఖాన్ ఆధ్వర్యంలో ధర్నాలో పాల్గొన్న మదనపల్లి ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్, మైనారిటీ విభాగం రాష్ట్ర జిల్లా నియోజకవర్గాల నాయకులు, కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఇక చంద్రబాబు ఇచ్చిన హామీలతో చెవులు సంతోషంగా నిండిపోతాయి. బాబు షూరిటీ అని మోసం చేసి నిలువునా ముంచారు. మైనారిటీలను వచించి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలును పెడచెవిన పెట్టిన కూటమి ప్రభుత్వం. ఇక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి నెల మౌజాన్ ఇమాన్లకు గౌరవ వేతనం ఇచ్చారు. కూటమి ప్రభుత్వంలో 11 నెలల అందక గౌరవ వేతనం అందక ఇబ్బందులు పడుతున్న ఇమాంలు, మౌజాన్లు. ఇక దైవ చింతనం ఉంటే ఇమాన్ మౌజాన్లకు ప్రభుత్వం అందించే గౌరవ వేతనం తప్ప మరే ఆదాయం లేదు. ఇక దుల్హాన్ అన్నారు. ఇక ఇంతవరకు ఇచ్చింది లేదు. ఈద్గా శ్మశానాలకు స్థలం కేటాయించి ప్రహారీ గోడలకు నిధులు అన్నారు. ఇంతవరకు దైవ చింతన ఉండే ఇమాం మౌజాన్లకు ప్రభుత్వం అందించే గౌరవ వేతనం తప్ప వేరే ఆదాయం లేదు. దుల్హాన్ అని అన్నారు. ఇంతవరకు ఇచ్చింది లేదు. ఈద్గా శ్మశానాలకు స్థలం కేటాయించి ప్రహారీ గోడలకు నిధులు అన్నారు. ఇంతవరకు ఆచరణలోకి తెచ్చింది లేదు. మైనారిటీలకు సబ్సిడీతో కూడిన వడ్డీ లేని రుణాలు అన్నారు. ఒక్కరికి ఇచ్చింది కూడా లేదు. పేద మైనారిటీల వివాహం చేసుకునేందుకు షాదీఖానాలు అన్నారు. కొత్త వాటి సంగతి దేవుడరు. మురుగున పడిన పాత షాదీఖానాలకు మరమ్మతులు చేయలేకపోయారు. ఏదైతే హాజ్ యాత్రకు దాదాపు 1700 మంది వెళ్తే కేవలం 72 మందికి మాత్రమే సబ్సిడీ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇక టీడీపీలో ఉన్న మైనారిటీలు పార్టీల అతీతంగా అధిష్టానం దృష్టికి మైనారిటీ సమస్యలు తీసుకెళ్లాలి. మైనారిటీలకు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి, లేకుంటే ప్రజా ఉద్యమం చేస్తామని డిమాండ్ చేశారు.
యూరియా బ్లాక్ మార్కెట్ వెంటనే, యూరియా బ్లాక్ మార్కెట్ వెంటనే, యూరియా బ్లాక్ మార్కెట్ వెంటనే, రైతుకు మద్దతు ధర, రైతుకు మద్దతు ధర, రైతుకు మద్దతు ధర.
ఈరోజు మైనారిటీ వాళ్ళకు ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, మన మసీదులకు ఇమాములు ఉన్నారు, మౌజన్లు ఉన్నారు. వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఖచ్చితంగా 100% ప్రతి నెల నెల గౌరవ వేతనం ఇమాములకైతే 10,000, మౌజన్లకైతే 5,000 ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి దగ్గర దగ్గర జనవరి నుండి ఈరోజు సెప్టెంబర్ వరకు బకాయిలు ఉన్నాయి, 8 నెలల బకాయిలు ఉన్నాయి పెండింగ్. అవి కాక దానికి ముందు ఎలక్షన్స్ టైంలో 3 నెలలు, అంటే ఓవరాల్గా చూసుకుంటే దగ్గర దగ్గర 11 నెలల బకాయిలు వాళ్ళకు ఉన్నాయి. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఆ మౌజన్లు కానీ ఇమాములు కానీ ఎట్లంటే ఆధ్యాత్మిక లైన్లో ఉంటారు వాళ్ళు, 5 పూట్ల నమాజు చేసుకుంటారు, వాళ్ళకు వేరే జీవనోపాధి లేదు. దీని మీదే డిపెండ్ అయ్యి ఆ మసీదులో వచ్చే అరాకొరా డబ్బు ప్లస్ గవర్నమెంట్ అందించే ఈ గౌరవ వేతనంతో వాళ్ళ జీవితం గడిపే వాళ్ళు.
వీళ్ళు వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. వాళ్ళ తరఫున వచ్చి మేము ఈ మసీదులకు పోతా ఉంటే వాళ్ళ రిప్రజెంటేషన్ మాకు చెప్తారు. అది వచ్చిందో మేము తీరా తీసుకుని పోయి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినాం. ఈ రోజు ఏ ప్రజలు మా ఎలక్షన్స్లో అధికారంలో లేకపోయినా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా నేను మీ వెంట ఉంటాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు అందరికీ సాయం చేసినాడు. లేనప్పుడు కూడా మీ వెంట మేము ఉంటాము, మీరు అడగలేరు, మీ తరఫున మేము మాట్లాడతాము, మా పార్టీ వాళ్ళు మాట్లాడతారని చెప్పి ఈ రోజు వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు మేము అందరూ ఇక్కడికి వచ్చినాం. అన్ని చోట్ల ఇదే ఇబ్బంది ఉంది. ఏ దీనికి కూడా కేటగిరీ వాళ్ళు కూడా సంతోషంగా ఈ ప్రభుత్వంలో లేరు. అదేవిధంగా చెప్పినందుకు ఓట్లు అడిగి తీసుకున్నారు కదా, అది కూడా మీరు నెరవేర్చే బాధ్యత మీ మీద ఉందా లేదా? ఖచ్చితంగా వాళ్ళ కోసం నిలబడండి. మళ్ళా 4 సంవత్సరాలు గడిపేసి లాస్ట్లో వస్తామనుకుంటే మటుకు ఈసారి ప్రజలు ఉపేక్షించేది ఉండదు. ఇంకోటి వచ్చింది మదనపల్లి విషయానికి వస్తే కూడా మదనపల్లి విషయంలో కూడా చాలా వరకు ముస్లిమ్స్లు ఇబ్బంది పడుతున్నారు. ఆ ముస్లిం షాదీ మహల్ అని చెప్పి ఇందిరానగర్ దగ్గర దగ్గర 22-23 సంవత్సరాల నుండి పెండింగ్లో అట్లే ఉంది. అప్పుడు ఆ కాలంలో తెలుగుదేశం పీరియడ్ ఉండేటప్పుడు దానికి వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసినారు. వేసిన తర్వాత అరాకొరాగా ఏదో వర్క్ జరిగినా కానీ ఇంతవరకు దానికి కంప్లీట్ లేదు. ఈ రోజు అది కానీ కంప్లీట్ చేసేసుకుని ఖచ్చితంగా కానీ ముస్లిం కమ్యూనిటీకి హ్యాండ్ ఓవర్ చేసగలిగితే 100% ముస్లిం లేడీస్కు కానీ వాళ్ళకి ఎవరికైనా ఆడపిల్లలకు పెళ్లిళ్ళు ఫ్రీగా జరుగుతాయి.
రూపాయలకు అమ్మవలసినటువంటి యూరియా బస్తాను 350 రూపాయలు, 400 రూపాయలు అమ్ముడు పోతా ఉందంటే ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏ విధంగా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి వాస్తవంగా 50% అంటే ప్రభుత్వానికి వచ్చేటువంటి ఎరువుల్లో 50% మార్కెట్కి ఇవ్వాల. మరి అటువంటిది మీరు మార్కెట్ ద్వారా ఇవ్వకుండా, ఆర్బీకేల ద్వారా ఇవ్వకుండా, అగ్రికల్చర్ ఆఫీసుల ద్వారా ఇవ్వకుండా, మరి మీరు లేదు సింగిల్ విండోల ద్వారా ఇవ్వకుండా ఏ విధంగా మీరు ప్రైవేటు వ్యాపారస్తులకు, ప్రైవేట్ మార్కెట్ చేసే వాళ్ళకు మీరు యూరియా అందజేస్తారో దానికి ప్రభుత్వమే చెప్పాల్సిన అవసరం ఉంది కూడా నేను మనవి చేస్తున్నాను. మరి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు పార్టీ గొంతుకు వినిపించాలంటే, వాణిని వినిపించాలంటే అనేకమైనటువంటి అంశాలు, నిషేధాజ్ఞాలు ఇక్కడ రావాలంటే కూడా అడుగడుగునా మాకు అడ్డంకులు, అవరోధాలు. మేము కేవలం ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తామంటే కలెక్టర్ గారు లేరు, జాయింట్ కలెక్టర్ గారు లేరు, మరి ఆర్డీఓ గారు లేరు. ఇక్కడ ఏఓ గారు ఎవరో జూనియర్ అసిస్టెంట్కో సీనియర్ అసిస్టెంట్కో ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనీసం జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ గారికి కనీసం వారికైనా ఈ యొక్క యూరియా సమస్య చెప్దామంటే వారు కూడా అందుబాటులో లేరు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఈరోజు ఈ యొక్క నిరసన కార్యక్రమం ఇంతటితో ఆగదు. పూర్తిగా యూరియా ఎరువులంతా కూడా మరి సౌలభ్యంగా, సులభంగా, సౌకర్యంగా లభ్యమైనంత వరకు కూడా ఎరువు రైతుల తరపున మా పోరాటం చేస్తూ ఉంటామని చెప్పి నేను మనవి చేస్తున్నాను.